అన్నగారు వచ్చేసినారు. మన చిత్తూరు జిల్లా అధ్యక్షుడైన కరుణాకర్ రెడ్డి అన్నగారు మరియు మా విజయానంద రెడ్డి అన్నగారు కలిసి వస్తున్నారు. ఈ పాత బస్టాండ్ పోరాటం.
బీదవాడంటే అన్నకు ఇష్టం లేదయ్యా. మైనారిటీ, ముస్లిం, క్రిస్టియన్, ఎస్సీ అంటే నచ్చదు. ఎందుకంటే వాళ్ళుగా ఈడ కాపురం చేస్తున్నది, అప్పుడప్పుడు అంటి పండు జత పావలాగా నమ్ముకుని బతుకుతా ఉండేవాళ్ళయ్యా. ఆయనకు నచ్చినయ్యా. కావున కలిసి ఉంటాం, కలిసి పోరాడతాం, కలిసి ఉంటాం. చిత్తూరు పట్టణాన్ని రూపురేఖ మారాలంటే ఒక రోజు జగన్మోహన్ రెడ్డి సీఎం కావాలా, ఈ విఎన్ఆర్ ఎమ్మెల్యే కావాలా? రాసి పెట్టుకో, రాసి పెట్టుకో అన్న. పత్రిక వాళ్ళు నిజంగానే రాయండి అన్న. అన్నా ఇక్కడ 40 years అన్న, 50 years సుగంధం రాకముందు వచ్చిన గుడిసెలు అన్న, ప్రాక్టికల్ కొంచెం రాయండి అన్న. నా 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 అన్న పత్రిక వాళ్ళన్న ప్రాక్టికల్ రాయన్న. అన్న ఆ గుడిసెళ్ళు ఉండింది నాడా. ఇప్పుడు వచ్చింటారు నా లీడర్, ఎన్నో లీడర్ వస్తాడు. ఆదిగాసుల నాయుడు అన్న కూడా వచ్చినాడు, మూసినాడు, ఆయన తెచ్చినాడు అన్న. ఎందుకు తెలుసా? ఈ లొకేషన్ పాపం బీద వాళ్ళు కదా. ఎందుకంటే కింద నుంచి పైకి పోయేవాడికే తెలుసు సిచ్యుయేషన్ ఏమనేది. కింద నుంచి పైకి పోయేవాడికే తెలుసు సిచ్యుయేషన్ ఏమనేది. ఏమార్చుకునే బతికినాడికి తెలీదు బీదోడు కష్టం. కాబట్టి మనం బీదోళ్ళు చిత్తూరు పట్టణంలో ఎక్కువగా మైనారిటీ, ఎక్కువగా ముస్లిం, బీసీ, ఎస్సీ నంబర్ 1 మనమే బీదవాళ్ళు. చంద్రబాబు అన్నకు మనమంటే నచ్చదు. మన బిడ్డలు చదవాలంటే ఆయనకి ఇష్టం ఉండదు. ఆయన మాత్రం లండన్, అమెరికా వాళ్ళ పేరెంట్స్ వాళ్ళంతా చదువుకోవచ్చు. కావున ఒకటిగా ఉంటాం, కలిసి పోరాడతాం. రోజు వస్తుంది. ఎలాంటి పరిస్థితుల్లో ప్రాణమే పోయినా ఈ 35-40 గుడిసెలు పోయే అవకాశమే ఉండదు. ప్రాణమైన ఈ స్థలంలో ఇస్తామని ఈ పాట నాకు ఇచ్చిన దాన్ని గౌరవించి thanks చెప్పి జై జగన్, జై జగన్, జై జగన్. Thank you.
లేదు, ఇది ప్రజాస్వామ్యం. ఎవరు ఎక్కడైనా ఏ విధంగా అయినా వారికి జరుగుతున్న అన్యాయాన్ని ప్రశ్నించగలిగే హక్కు మనకుంది. అందరూ ఇక్కడికి రావాల్సిందిగా కోరుతూ మీ కష్టం కొరకు, మీ కొరకు మేమందరం ఇక్కడికి వచ్చున్నాము. కాబట్టి మీరందరూ కూడా విజయానంద రెడ్డి గారికి, వారు ఇంకా కాసేపట్లో ఇక్కడికి విచ్చేస్తారు, మీ అందరు ఇక్కడికి రావాల్సిందిగా విన్నవించుకుంటున్నాము.
ఇక్కడ పోరాడుతున్నటువంటి షాపు యజమానులకి చిన్న చిన్న అరటి పండ్ల వ్యాపారం పెట్టుకొని ఇక్కడ జీవనం సాగిస్తున్నారు. ఎక్కడికి వెళ్ళాలో తెలియక ఇక్కడ నించున్నటువంటి ఆ మహిళల్ని మీరు చూడొచ్చు. మరి వారందరి కోసము మీరు తరలిరండి, విజయానంద రెడ్డి గారు వస్తున్నారు. అందరూ స్టేజ్ దగ్గర రావాల్సిందిగా కోరుతున్నాం.
మేము చాలా బీదవాళ్ళు, మాకు చదువు లేదు సార్. మేము ఎన్నో ఏళ్ళుగా ఈ చిత్తూరు పాత బస్టాండ్లోనే ఉండేది. మాకు అన్నం వేసేది చిత్తూరు పాత బస్టాండ్. ఈ పాత బస్టాండ్ ఇప్పుడు వదిలేసి మాకు వెళ్ళిపోవంటే మేము ఎక్కడ పోయేది? మేము ఈ చిత్తూరు వదిలే ఈ పాత బస్టాండ్ బయటకు పోతే మాకు గౌరవం లేదు. బయట పోతే ఇక్కడ ఉండే గౌరవం మాకు బయట పోతే గౌరవం లేదు సార్. మాకు తిండి కానీ అన్నం కానీ పాత బస్టాండే వేసుకోండి. అది వేస్తే కూడా మీరు ఎంతో మంది జనాలు వచ్చి మాకు కొడితే కూడా, ఎన్నో పెద్దలు వచ్చి మాకు బయట తరిమేస్తే కూడా మేము పోలే. ఎందుకంటే గుడిసి వేసుకొని కూడా మేము ఎందుకు బతుకుతున్నామంటే మాకు అన్నం వేసే తల్లి ఇదే. ఈ తల్లి వదిలేసి మేము బయట పోలేము. అది పోకుండా చేసేది మీరే. ఈ సార్ దగ్గర వచ్చింది ఎందుకంటే మాకు కష్టం ఉంటే బాధ ఉంటే మీరే మాకు చూడాలని చెప్పి మీ దగ్గర వచ్చినాం సార్. 4 తరాలుగా ఉన్నారు సార్. మా ముత్తాత, మా తాత, మా నాయన, నేను, ఇప్పుడు నా కొడుకు, 5వ తరాల వరకు ఉన్నాం సార్. 5వ తరాల వరకు ఉంటే కూడా మేము ఇంతగా ఎదుగులేదు ఏం చెప్పలే. ఎందుకంటే మాకు ఉండేదానికి ఇంత చోట దొరికింది, ఆ చోటే మాకు చాలు. ఈ పాత బస్టాండ్ మాకు ఉండేదానికి ఇంత చోటు ఇచ్చినారు ఈ జనాలు, ఈ ప్రజలు, ఈ రైతులు. దానికే మీరు ఉండేది. ఇది వదిలేసి వెళ్ళిపోవాలంటే మేము ఎక్కడ పోలేము సార్. మాకు మీరే దిక్కు, మీరే కొట్టాలా, మీరే అన్నం పెట్టాలా సార్.
పోరాటంలో
మా బాధలు చెప్పుకున్న వెంటనే మీరు ఎవరి దగ్గర పోయి చెప్పుకోండి అంటే అందరికీ చెప్పినాం, అఖిలపక్ష సమావేశము అందరూ రండి అని అందరికీ చెప్పుకుంటే అన్న ఒక్కరే స్పందించినారు, మరెవరూ స్పందించలేదు. మా కడుపులో బాధగా ఉంది. ఎందుకంటే అది మీ అవసరాల కోసం మా దగ్గర వస్తారు, మాకు అవసరాలు పడినప్పుడు మీ దగ్గరకు వస్తే తలకాయలు తిప్పుకున్నట్టుంది. అందని ద్రాక్ష పుల్లనివి అన్నట్టుగా మనం ముందే చదివేసినాం, అది ఇప్పుడు ప్రాక్టికల్గా అర్థమైంది. చెవికి కంటికి 4000 గ్యాప్ ఉందంటారు కదా, చెవులో వినింది ఒకటి, కంటితో చూస్తున్నది ఒకటి అని ఇప్పుడే తెలిసింది మాకందరికీ. కరుణాకర్ రెడ్డి అన్న మా చిత్తూరు ప్రజల కోసము మా బాధ అర్థం చేసుకొని ఇక్కడికి వచ్చేసినందుకు వారికి కృతజ్ఞతలు. మేము bus stand shop keepers old bus stand shop keepers association తరపున మా బాధలు పట్టాలుంది, మాకు స్వాతంత్రం వచ్చిన 12 సంవత్సరాల తర్వాత మా అసోసియేషన్ ఏర్పడింది. చిత్తూరు పట్టణంలోనే పాత అసోసియేషన్ మాది. మాకు దిక్కులేని పరిస్థితి చేసి పెట్టేశారు. ఇప్పుడు కొత్త వాళ్ళ పరిస్థితి ఏందో మీరే చూసుకోండి. మా స్థలాలు మాకు ఇవ్వము అంటున్నారు.
పట్టా డబ్బులిచ్చి కొనుక్కున్నామండి. డబ్బులిచ్చి మీరు ఒక వాహనం ఉంటుంది మీ అందరి దగ్గర, స్కూటరో కారో బైకో ఉంటుంది, డబ్బులు ఇచ్చి దాన్ని కొనుక్కుంటాం. హీరో హోండా, యమహా, మహేంద్ర ఏదో ఒకటి కొనుక్కుంటాం. ఆ తర్వాత వాళ్ళు వచ్చి మేము డబ్బులు ఇచ్చేస్తాం, మీకు డబ్బులు పారేస్తాం, మీరు బండి మాకు ఇచ్చేయండి అంటే ఎవరన్నా ఇస్తారా? ఇక్కడ ఉండే వాళ్ళల్లో ఒక్కరిస్తారా? ఎవరు అన్నప్పుడు డబ్బులు ఇచ్చి మట్టి స్థలం కొనుక్కున్నాక ఆ డబ్బులు ఇచ్చి కొనుక్కున్న స్థలాన్ని మీకు అడిగేదానికి డబ్బులు పారేస్తాం మాకు ఇచ్చేయండి అనే అధికారం ఎక్కడి నుంచి వచ్చింది? ఎంత దౌర్భాగ్యము మనకుంది. మన వాళ్ళు ఎవరు అర్థం చేసుకోవడం లేదు. ఆ ఇల్లు కాలుతా ఉందిలే నాకేం బాధ లేదు అనుకుంటా ఉంటారు. రేపు ఆ అగ్గి మీ తలపైకి వచ్చిందంటే మీకు తెలుస్తుంది ఆ బాధ ఏందో. ఇప్పుడు మీరు ఎంత చెప్తున్నా మీకు అర్థం కాదు. పెద్దలు ఇప్పుడు వైఎస్ఆర్ పార్టీ తరఫున వచ్చి ఇక్కడ మా బాధలు అర్థం చేసుకునే దానికి మాకు.
ఇవాళ పాటు పడుతూ ఉన్నారు, బాగానే ఉంది. బస్ స్టాండ్ దగ్గర చుట్టుపక్కల ఉండే షాప్స్ అన్ని కూడా మీరు కాసు బ్రహ్మానంద గారు బస్ స్టాండ్ పెట్టిన వెంటనే ప్రతి ఒక్క షాప్ కూడా డబ్బులు ఇచ్చి కొన్నారు. మొత్తం షాప్ ఓనర్స్ 8,60,000 రూపాయలు ఇచ్చి షాప్స్ అన్ని కొనడం జరిగింది. ఇది రెవెన్యూకు సంబంధించింది. బస్ స్టాండ్ కు చుట్టుపక్కల ఉండే అంగళ్ళు కూడా అన్ని రెవెన్యూ డిపార్ట్మెంట్ సంబంధించింది. మున్సిపల్ బస్ స్టాండ్ ఈ ఏరియా మాత్రం మున్సిపాలిటీకి సంబంధించింది. నేను ఒకటే ఒకటి చెప్తున్నా, మీ రెవెన్యూ ల్యాండ్ పట్టాలు ఇచ్చి డబ్బులు ఇచ్చి కొన్న వాళ్ళందరూ కూడా జిల్లా కలెక్టర్ గారు కూడా కమిషనర్ గారు కూడా మీరు అనుకున్నట్టు మీ షాపుల దగ్గరికి రారు, ఆ షాపులను కొట్టడం జరగదు. ఏమే మీరు దాని గురించి భయపడాల్సిన పని ఉండదు. ఎందుకంటే మీరు ఒకసారి రెవెన్యూ దగ్గర డబ్బులు ఇచ్చి కొన్నాక మీరు ప్రైవేట్ ప్రాపర్టీ ఓనర్స్ అయిపోతారు. మీ ప్రాపర్టీ అది, మీ ప్రాపర్టీని అంత సులువుగా కొట్టేదానికి కాదు. ఒకటి చెప్తున్నా, కార్పొరేషన్ యాక్ట్ కానీ హైకోర్టు సుప్రీంకోర్టు కూడా ఒక నెల ముందు ఒక గైడ్ లైన్స్ ఇచ్చింది. ఎవరు కానీ ఈ యొక్క ప్రైవేట్ ప్రాపర్టీని తాకితే వాళ్ళందరికీ కూడా అమౌంట్ కాంపెన్సేషన్ అమౌంట్ కట్టించే షాప్స్ అన్ని తీసుకోవాలా. అదేవిధంగా రోడ్ వైడనింగ్ కూడా డబ్బులు ఇచ్చి కొట్టమని చెప్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఎదురు చూసేది ఏంటంటే మనకు డబ్బులు ఇచ్చి మీరు కావాలంటే తీసుకోండి అని ప్రజలు కూడా అభివృద్ధికి తోడ్పడతాం కానీ మీరు దౌర్జన్యం చేస్తూ ఒప్పుకోమని ఇవాళ ఇక్కడ ఓల్డ్ మున్సిపల్ బస్ స్టాండ్ లో ప్రతి ఒక్కరు చేయడం జరిగింది. దీన్ని నేను సంతోషిస్తున్నా. ఈ రోజు ఇంత దూరం రావడానికి కారణము నన్ను అడిగితే ఇక్కడ ఉండే చిరు వర్తకులందరూ కూడా మీలో యూనిటీ లేదు మెయిన్. ఎందుకంటే బస్ స్టాండ్ లో పండ్ల వ్యాపారం చేసే ప్రతి ఒక్క ముస్లిం సోదరుడు మీరందరూ ఒక యూనిటీగా ఉండేవాళ్ళు. ఇవాళ మీరు చీలి ఈ యొక్క మున్సిపల్ బస్ స్టాండ్ లో లేదు, మీరు అంగడి కట్టిస్తూ వస్తామని పీసీఆర్ కాలేజు చిన్నంరెడ్డి గారు ప్రభుత్వ పాఠశాల పిల్లలు చదువుకునేదానికి ఇచ్చిన జాగాని ఇది వరకే ఎక్స్ ఎమ్మెల్యే గారు ఒక 10 అడుగులు తీసుకుని వెనక నెట్టడం జరిగింది. ఆ 10 అడుగులు వెనక నెట్టిన జాగాలో ఆటో స్టాండ్ పెట్టుకున్నారు మీరు. సరే, అది ఒక పక్క ఉండింది. ఇప్పుడు మీరు పళ్ళ వ్యాపారం చేస్తాం, ఆడికి వెళ్ళిపోతామని మీలో ఒక గ్రూప్ తయారయ్యి మీరు ఆడికి పోతామన్నారు. దానివల్ల ఏమైంది, ఎమ్మెల్యే గారు ఇప్పుడు ఉండే కూటమి ప్రభుత్వం ఎమ్మెల్యే కానీ కమిషనర్ కానీ ప్రతి ఒక్కరు కూడా మున్సిపాలిటీ డబ్బు అనవసరంగా 20 లక్షల రూపాయలు పని పెట్టి అంగులు కట్టడం జరిగింది.
విచ్చేసినటువంటి కార్యకర్తలు, నాయకులందరికీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ యొక్క చిత్తూరు బస్టాండ్ పాత బస్టాండ్ అంటే చుట్టుపక్కల ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాల్లో కానివ్వండి, దూర ప్రాంతాల్లో కానివ్వండి, ఈ యొక్క పాత బస్టాండ్కు గాయత్రి గారు చెప్పినట్టుగా ఒక తీపి అనుభవాలు ఉన్నటువంటి స్థలం ఇది. ఇక్కడ ఎన్నో సంవత్సరాలుగా ఈ యొక్క స్థలాన్ని మరి వ్యాపారస్తులు మొదటి నుంచి కూడా ఇక్కడ బండ్లు పెట్టుకొని, తోపుడు బండ్లు పెట్టుకొని, షాపులు పెట్టుకొని వ్యాపారం చేస్తున్నారు. ఎన్ని ప్రభుత్వాలు మారినా కూడా మరి ఈ యొక్క వ్యాపారస్తులకి ఏ విధమైనటువంటి ఇబ్బందులు కలగజేయలేదు గతంలో. గత 5 సంవత్సరాల్లో కూడా స్థానిక ఇప్పుడు ఇన్ఛార్జ్ ఉన్నటువంటి విజయానంద రెడ్డి గారు తన సొంత డబ్బులు దాదాపు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి గేటుకు డబ్బులు ఇచ్చి మీ అందరికీ కూడా వ్యాపారాన్ని చేసుకొని మీ యొక్క జీవితాల్లో అభివృద్ధికి రావాలని ఆకాంక్షిస్తూ పేదల పక్షాన నిలబడినటువంటి నాయకుడిగా గత 5 సంవత్సరాలు మీ అందరికీ కూడా ఒక సపోర్టుగా, ఒక నిజమైన నాయకుడిగా పేదల పక్షాన నేనున్నాను అని చెప్పి చేతల్లో చూపించినటువంటి వ్యక్తిగా మన విజయానంద రెడ్డి గారు ఉన్నారు.
చిన్న వ్యాపారస్తులు, కూరగాయలు అమ్ముకునే వాళ్ళు ఆ చివర, ఇటుపక్కేమో షికార్లు, అటుపక్కేమో అంగళ్ళోళ్ళు, వాళ్ళందరినీ భయభ్రాంతులకు గురి చేసి చిత్తూరు నడిబొడ్డులో సుమారు 500 కోట్ల రూపాయలు విలువ చేసే ఈ ప్రాపర్టీని పబ్లిక్ ప్రైవేట్ ప్రాపర్టీగా 33 సంవత్సరాలు మీ ప్రాపర్టీని దోచుకోవడానికి ఈ రోజు ఒక పన్నాగం పన్నారు. కానీ పేదల పక్షాన నిలవడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేది పోరాటాలతోనే పుట్టిన పార్టీ కాబట్టి మీకు ఏ కష్టం వచ్చినా అది మా కష్టంగా భావించి మీకు అండగా మేము నిలబడతామని ఈ రోజు మీకు సంఘీభావం తెలియచేయడానికి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిందిగా తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మీరు చూస్తున్నారు, మనం ఈరోజు వస్తున్నాం ఇక్కడంటే రాత్రి పక్కనే ఒక డిజిటల్ బోర్డు కట్టారు. ఆ డిజిటల్ బోర్డులో ఏం రాశారంటే చిత్తూరు అభివృద్ధికి మీరు అడ్డాని. అయ్యా, చిత్తూరు అభివృద్ధికి, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి ఎప్పుడు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముందుంటాది. అభివృద్ధికి అడ్డు తగిలే సంస్కారం వైఎస్ఆర్ పార్టీది కాదు. కానీ అభివృద్ధి చేసే విధానంలో సంప్రదాయబద్ధంగా ఉండాలి కానీ దౌర్జన్యాలు ఉండకూడదనే దానికి మేము అడ్డు అని కూడా నేను మీకు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా చూస్తే 6 మాసాల మార్కెట్ డబ్బులు మీరు కట్టలేదు అని చెప్పారు, రాశారు. ఎస్, ఎలక్షన్స్ అయిన తరువాత కట్టలేదు, నేనే ఒప్పుకున్నా. ఎందుకు కట్టలేదంటే మేము కూడా ఆర్థికంగా చితికిపోయాం కాబట్టి 4 సంవత్సరాలు పూర్తిగా ఏ వ్యాపారస్తుల దగ్గర కూడా ఒక్క రూపాయి వసూలు చేయకుండా ఫ్రీగా సంవత్సరానికి 85 లక్షల రూపాయలు కట్టి ప్రతి వర్తకులకు కూడా ఫ్రీగా ఇస్తాం. కానీ ఈ రోజు మేము ఆపితే ఈ 3 మాసాలకు టెండర్లు వదిలి రోజుకు 2.5 లక్షల నుంచి 3 లక్షల రూపాయలు ముక్కు పిండి వసూలు చేస్తూ ఉండేది మీరు కాదా అని నేను ఈ సభాముఖంగా మిమ్మల్ని అందరినీ అడుగుతా ఉన్నా. ప్రతిరోజు 2.5 లక్షల నుంచి 3 లక్షల రూపాయలు, గంపకు 100, తోపుడు బండికి 200, ఆటో వస్తే 300, లారీ వస్తే 1700, బైపాస్ రోడ్లో లారీ పోతే 2000, రోజుకు 3 లక్షల చొప్పున నెలకు 90 లక్షల రూపాయలు ఈ రోజు దోచుకుంటా ఉండేది కూటమి ప్రభుత్వం కాదా? మీ అందరికీ తెలియదా అని కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తున్నా. ఎప్పుడు కూడా వైఎస్ అందరూ అని అన్నారు. అసలు సంక్షేమం అంటేనే కూటమి పార్టీకి తెలుసా? హామీలు ఇచ్చినారు, ఏం సంక్షేమం నెరవేర్చారు? సంక్షేమానికి పేటెంట్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారని కూడా నేను తెలియజేసుకుంటా ఉన్నా. సంక్షేమం అంటే ఈ దేశంలోనే ఫస్ట్ మొదటి పేరు వచ్చేది కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిది అని కూడా నేను తెలియజేసుకుంటా. పుట్టిన బిడ్డ నుంచి చనిపోయే ముసలమ్మ వరకు, ప్రతి పిల్లోడి చదువు దగ్గర నుంచి వ్యవసాయం చేసే వాళ్ళ దగ్గర వరకు, ఆసుపత్రుల్లో రోగులైతే పేషెంట్లయితే వాళ్ళకి ఏం చేయాలని ప్రతి ఒక్కరి కష్టాలు గుర్తించిన వ్యక్తి, సంక్షేమానికి పెద్దపీట వేసిన వ్యక్తి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఈ రోజు సంక్షేమానికి మీరు అడ్డుపడుతున్నారని కూడా ఇక్కడ డిజిటల్ బోర్డులో తెలిసింది పెద్దదిగా. కాబట్టి సంక్షేమం అంటే తెలియని వ్యక్తులు ఈ డిజిటల్ బోర్డు పెట్టారని కూడా నేను తెలియజేసుకుంటున్నా. ఈ రోజు మీరు రోడ్ల మీద అమ్ముకుంటున్నారు. చార్టెడ్ ఫ్లైట్లో తిరిగే వాళ్ళకి మీ కష్టం ఏం తెలుస్తుందో మీరు ఒక్కసారి ఆలోచించండి. రోజు కష్టపడితే మీకు 500 నుంచి 800 రూపాయలు మిగులుతుంది. దాంట్లో 200 రూపాయలు మున్సిపాలిటీ బిల్లు వసూలు చేస్తా ఉన్నారు మొత్తం చిత్తూరు పట్టణం మొత్తం. మీకు మిగిలేది 500, 600. అదేవిధంగా దాంట్లో పిల్లలకు ఫీజులు కట్టాల. ఎలక్షన్స్ ముందు మీకు చెప్పారు, నీకు 15, నీకు 15, నీకు 15, నీకు 18, నీకు 18, నీకు 18. ఈ రోజు అందరికి 15, 15, 18 మొత్తం గుండు కొట్టి మీ కష్టాల్లోనే మీరు ఫీజులు కట్టుకోవాలా. సాలందానికి ఇలాంటి కబ్జాలు ఒక పక్క. కాబట్టి మీరు కష్టం తెలిసిన వ్యక్తిని ఎంచుకోకుంటే మీకు ఈ రోజు ఈ కష్టాలు వచ్చేది కాదు. కానీ జరిగిన నష్టాన్ని మనం పూడ్చుకోవాలి. కాబట్టి రాబోయే రోజుల్లో అయినా మీ కష్టాన్ని గుర్తించిన నాయకుడిని ఎన్నుకొని ఎప్పుడు కూడా మీ వెంట ఎవరుంటారు, మీ కష్టం ఎవరికి తెలుసు అనేది మీరు గ్రహించవలసిందిగా మీ అందరికీ కూడా నేను తెలియజేసుకుంటున్నా.
పార్టీ
పేదల పార్టీ, పేదల కోసమనే, పేదల ప్రయోజనాల కోసమనే పుట్టినటువంటి పార్టీ. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆయన పరిపాలించిన 5 సంవత్సరాల కాలంలో ఎవరు ఎన్ని రకాలైనటువంటి విమర్శలు చేసినా నేను పేదోళ్ల జీవితాలలో వెలుగులు నింపాలనే రాజకీయాల్లోకి వచ్చానని 3,28,000 కోట్ల రూపాయలు ఇలాంటి చిరు వ్యాపారస్తులైనటువంటి పేదవాళ్లకు నేరుగా డీబీటీ ద్వారా ఆయన మొత్తం డబ్బులన్నీ కూడా పంచినటువంటి పేదల పక్షపాతి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎవరికి ప్రాతినిధ్యం వహిస్తుంది అంటే పేదవాళ్లకు తప్ప ధనికులకు కాదు. అందుకే ధనికులంతా చంద్రబాబు, పవన్ కళ్యాణ్ల పక్కన చేరి మీ మీద పగబట్టి మీ జీవితాలను కూలదొయ్యాలని జగన్మోహన్ రెడ్డి గారిని అధికారంలో నుంచి పక్కకు మళ్లించే కార్యక్రమం చేసినారు. జగన్మోహన్ రెడ్డి గారే అధికారంలో ఉండి ఉంటే ఈ రోజున మా కడుపులు కొట్టద్దు అని అడిగేటువంటి వాళ్ళు ఒక్కరు కూడా ఉండరు. మీకోసమని జగన్మోహన్ రెడ్డి గారు పనిచేసేవారు. ఈ రోజున ప్రతిపక్షంలో ఉన్నా మేము పేదోళ్ల పక్షానే ఉంటాం, మీకోసమని ఎంతకైనా పోరాటాలు చేయటానికి సిద్ధంగా ఉన్నాము అని చిరు వ్యాపారస్తులకు అందరికీ కూడా నేను ప్రమాణం చేసి మరీ చెప్తున్నాను. మీకు ఒక మంచి నాయకుడు దొరికినాడు, విజయానంద రెడ్డి గారు. అన్నా, ఈ రకంగా వాళ్ళని ఇబ్బంది పెడుతున్నారు, మనం ఆందోళన చేయాలా అంటే తప్పకుండా విజయ్ చెయ్యి, నేను కూడా ఖచ్చితంగా వస్తానని చెప్పా. నేను పోతున్నానని మన ప్రియతమ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి దృష్టిలోకి తీసుకువెళితే ఇలాంటి వాటిలకే నువ్వు వెళ్ళవలసినది, ఇలాంటి వాటిలకే మనం మద్దతు ఇవ్వాల్సింది. పరిస్థితి తీవ్రతరమైతే అవసరమైతే నేను కూడా చిత్తూరుకు వస్తాను అని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినారు అని మీకందరికీ సవినయంగా తెలియజేస్తున్నాను. పేదోళ్ల కడుపు కొట్టేటువంటి ప్రభుత్వం. ఇప్పుడే చార్టెడ్ ఫ్లైట్లలో తిరిగేటువంటి ఎమ్మెల్యేలు చంద్రబాబు ప్రభుత్వంలో ఉంటారు. నేల మీద ఉన్నటువంటి పేదోళ్ల కోసం అని పోరాడేటువంటి వాళ్ళు విజయానంద రెడ్డి రూపంలో ఉంటారు.
మీకోసమని ఈరోజు ఒక చిన్న ధర్నా లాంటిది చేశాం. వాళ్ళు వినకపోతే రేపు మరింత ఉద్యమం చేస్తాం. డిప్యూటీ మేయర్ చంద్ర గారు అన్నట్టుగా మీరు మొదట ఐక్యంగా ఉంటే మీకు చేదోడుగా ఉండటానికి మేము మరింతగా ముందుకొస్తాం. రేపు మళ్ళీ అఖిలపక్ష సమావేశాన్ని కూడా నిర్వహిస్తున్నామని విజయానంద్ గారు చెప్తున్నారు. మొత్తం ఊర్లో ఉన్నటువంటి ప్రముఖుల్ని, పేదల పక్షపాతుల్ని అందరినీ కూడా కలుపుకొని పెద్ద ఉద్యమం చేద్దాం. ఆ ఉద్యమంలో అగ్రస్థానంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంటుంది. మొత్తం జిల్లాలో ఉన్నటువంటి నాయకులందరూ కూడా అవసరమైతే అందరము కూడా తరలి వచ్చి ఈ చిరు వ్యాపారస్తులకు అండగా నిలబడతాం. ఎప్పుడో 71వ సంవత్సరంలో, 68వ సంవత్సరంలోనే కొన్నటువంటి స్థలాల్ని పూర్తిగా మీకు హక్కులున్నటువంటి స్థలాన్ని పెరికివేసి ఇక్కడేదో మల్టీ కాంప్లెక్స్లు కట్టాలంటే దాన్ని చూస్తూ సహించే వాళ్ళు ఎవరు లేరు. మీరు తెలుగుదేశం పార్టీన అభివృద్ధికి కారణమట, అభివృద్ధిని అడ్డుకోవద్దునని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వాళ్ళు సూచనలు ఇస్తున్నారు. అభివృద్ధి నిరోధకులు ఎవరైనా ఉన్నారు అంటే అది చంద్రబాబు గారి పార్టీ తప్ప మరొకటి కాదు. పచ్చి అభివృద్ధి నిరోధక పార్టీ చంద్రబాబు గారి తెలుగుదేశం పార్టీ మరియు జనసేన పార్టీలు. ఈ పార్టీలు అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఎన్నికల్లో చేసినటువంటి వాగ్దానాలేంటి? ఈ రోజున ఒక్క వాగ్దానాన్ని కూడా నెరవేర్చకుండా జగన్మోహన్ రెడ్డి ఇస్తున్నటువంటి వాగ్దానాల కంటే, చేస్తున్న సహాయం కంటే నేను మరింత 2.5 లక్షల కోట్లు ఎక్కువ ఇస్తాను అని మోసపు హామీలు ఇచ్చి ఈ రోజున డబ్బులు లేవు, డబ్బులు లేకపోతే ఏమీ చేయలేం, సంపద సృష్టించినాక పేదోళ్లకు మేలు చేస్తానని. అంటే సంపద సృష్టించటం అంటే చిత్తూరు బస్టాండ్ లో ఉన్నటువంటి పేదోళ్లనందరినీ పీకి పారేసి వాళ్ళ జీవితాల్ని ధ్వంసం చేసి ఇక్కడ పెద్ద షాపింగ్ కాంప్లెక్స్ కట్టి దాని బాడుగలతో సంపద సృష్టించి పేదోళ్లను సర్వనాశనం చేయటమే సంపద అనుకుంటే దానికి మేము వ్యతిరేకం. పేదోళ్లకు అన్యాయం చేస్తే సహించం, ఎంతకైనా తెగించి పోరాడతామని చంద్రబాబు ప్రభుత్వానికి హెచ్చరిస్తూ ఇంత మంచి పోరాటంలో భాగస్వాములైనటువంటి ప్రజలకు మరింత పెద్దది చేద్దాం, ఎంతకైనా ముందుకు వెళ్దాం. వ్యాపారస్తులకు అందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా, మీ పొట్టలు కొట్టేటువంటి ఓ ప్రభుత్వాల భరతం పట్టడానికి జగనన్న ఎల్లవేళలా మీకు తోడుగా, నీడగా, అండగా ఉంటాడని తెలియజేస్తూ ఇంత మంచి కార్యక్రమంలో భాగస్వామిని చేసినందుకు మరొక మారు విజయానంద రెడ్డిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ సెలవు.